ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో దీపావళి రాబోతుంది. మరి దీపావళి రోజున వీటిని చూస్తే మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అదేంటో వీడియోలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంటని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. ఇక దీపావళి పండుగ హిందూ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన పండుగ ఇది. నరకాసుర సంహారంతో సర్వలోకాలు ఆనంద దీపాలు వెలిగించిన రోజుగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఆనందోత్సవాలతో దీపావళిని జరుపుకుంటారు. పండుగ రోజున ఇంట్లో, వీధిలో, దేవాలయాల్లో దీపాలతో ప్రత్యేకంగా అలంకరిస్తారు. దీపావళి రోజున లక్ష్మీదేవి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆవు నెయ్యి లేకుంటే నువ్వుల నూనెతో ప్రమిదల్లో దీపాలను వెలిగిస్తారు. ఆ దీపంలో లక్ష్మీదేవిని చూస్తూ స్మరించుకుంటారు. దీపావళి రోజున లక్ష్మీదేవి అందరి ఇళ్లలోకి వస్తుందని నమ్ముతారు. ఆ క్రమంలోని ఇంటిని శుభ్రం చేసుకుని పండుగ రోజు సాయంత్రం దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని తమ గృహంలోకి సాదరంగా ఆహ్వానిస్తారు. దీపావళికి సంబంధించి పురాణ గాథల ప్రకారం అనేక నమ్మకాలు ఉన్నాయి. దీపావళి రోజున కొన్ని జంతువులు, పక్షులు కనిపిస్తే రానున్న రోజుల్లో అంతా మంచి జరుగుతుందని, ఆ ఇంట్లోని వారికి డబ్బుకు కొదవుండదని, లక్ష్మీదేవి కటాక్షిస్తుందని విశ్వసిస్తారు. దీపావళి రోజు రాత్రి గుడ్లగూబ కనిపిస్తే ఇక వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. లక్ష్మీదేవికి వాహనంగా గుడ్లగూబని చెప్తారు. పండుగ రోజు రాత్రి గుడ్లగూబను చూస్తే ఐశ్వర్యంతో పాటు సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. అంతేకాకుండా పండుగ రోజు పిల్లిని చూడటం కూడా మంచిదే. ఇంట్లో పూజ ముగిసిన తర్వాత పిల్లి కనిపించిందంటే అది లక్ష్మీదేవి రాకకు ఓ సంకేతంగా భావిస్తారు. భవిష్యత్ కాలంలో ఆ ఇంట్లో అంతా మంచి జరగడంతో పాటు కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తుందని చెప్తారు. అలాగే దీపావళి రోజు రాత్రి బల్లి కనిపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. తమ చేతుకున్న పుట్టుమచ్చలను పండుగ రోజు చూడటం శుభప్రదంగా భావిస్తారు. దీపావళి రోజు ఇలా చూసిన వారి ఇంట్లో డబ్బుకు లోటు ఉండదని భావిస్తారు. ఏది ఏమైనా దీపావళి పండుగ రోజు వైకుంఠం నుండి భూలోకానికి వచ్చే లక్ష్మీదేవికి ఆహ్వానం పలికేందుకు ప్రతి ఇల్లు వెలుగులు వెదజల్లే దీపాలతో ముస్తాబై ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి దీపావళి రోజున వీటిని చూస్తే మరి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే డబ్బుకు ఎప్పుడు కూడా కొదవ ఉండదు. ఒకసారి ప్రయత్నించండి. Thank you for watching.